కొణిజేటి రోశయ్య గారు 1933వ సంవత్సరంలో గుంటూరు జిల్లా వేమూరు అనే గ్రామంలో జన్మించారు. ఆయన 2021వ సంవత్సరంలో ఇదే రోజున స్వర్గస్థులయ్యారు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సేవలు చేసి ఈ రాష్ట్రాన్ని ఎంతో ఉన్నతంగా తీసుకెళ్లారు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగానే కాక రాష్ట్ర ఆర్థిక మంత్రిగా కూడా 7 సార్లు ఆర్థిక బడ్జెట్ను ప్రవేశపెట్టి ఎంతో ఉన్నతంగా రాష్ట్రాన్ని ఆర్థిక శాఖలో తీసుకొచ్చినటువంటి మంచి దిట్ట ఆయన. ఆయన రాజకీయ దురంధరుడు. ఆయన ఒక రాష్ట్రానికే కాక యావత్తు భారతదేశానికి కూడా రాజకీయ నాయకుడు. ఎందుకంటే తమిళనాడు రాష్ట్ర గవర్నర్లుగా కూడా పనిచేశారు. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో విధాలుగా పాటుపడ్డారు. ఆయన మా ఆర్యవైశ్య వర్గానికి చెంది ఉండుట మాకు ఎంతో గర్వకారణమని తెలియజేసుకుంటున్నాం. ఇదే రోజున ఆయన యొక్క వర్ధంతి మూలంగా మేము ఆయన్ని స్మరణ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.